నమస్కారం, welcome to Vs news. ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పిస్తాం, ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి. నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ప్రజల సౌకర్యం కోసం ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తామని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. మంగళవారం ఉదయం జిల్లా కేంద్రంలోని బస్టాండ్లో నాగర్ కర్నూలు నుండి వయా తూడుకుర్తి మీదుగా వనపర్తి వెళ్లే విధంగా ఏర్పాటు చేసిన బస్సును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో అనేక రూట్లలో బస్సులను రద్దు చేయడం జరిగిందని, వాటికి వివరాలను తెలుసుకొని ప్రతి గ్రామానికి మళ్లీ బస్సు సౌకర్యం కల్పించే విధంగా అధికారులతో చర్చించడం జరిగిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం మహిళలకు కల్పించడం జరిగిందని, అదేవిధంగా రెండు వేల రెండు వందల యాభై బస్సులను కొత్తగా కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని ఆదేశించడం జరిగిందని తెలిపారు. డిపో పరిధిలో ఎన్ని కొత్త బస్సులు కావాలో అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగిందని ఆయన అన్నారు.